వరద బాధితుల సహాయార్థం దాతలు విరాళాలు అందించారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎం చంద్రబాబుకు చెక్కులను అందజేశారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో ఒంగోలుకు చెందిన వ్యాపారులు కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. విశ్వసముద్ర ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ రెండు కోట్లు, సిద్దా రాఘవరావు ఇరవై ఐదు లక్షలు, సిద్దా సూర్యప్రకాష్ రావు, సిద్దా హనుమంతరావు ఇరవై ఐదు లక్షల విరాళం చెక్కును చంద్రబాబుకు అందజేశారు. ఒంగోలుకు చెందిన హర్షిణి కాలేజీ చైర్మన్ గోరంట్ల రవికుమార్ పది లక్షలు, సుదనగుంట వెంకట నరసింహారావు, భగీరథ కెమికల్స్ ఎండీ సింగవరపు చంద్రశేఖర్ పది లక్షలు ఇచ్చారు. రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ నిడమానూరి నాగేశ్వరరావు రెండు లక్షలు, కాకతీయ సేవా సమితి రెండు లక్షలు అందజేశారు. నీటి సరఫరా కాంట్రాక్టర్ల అసోసియేషన్ యాభై లక్షలు విరాళం ఇచ్చింది. ప్రముఖ పారిశ్రామికవేత్త గుత్తా బాలాజీ పదిహేను లక్షలు, విజయవాడకు చెందిన పారిశ్రామికవేత్త మైనేని శ్రీనివాస్ పది లక్షలు, నిమ్మకూరుకు చెందిన వజ్రా ట్రాన్స్పవర్ అధినేత యోనిత్య అశ్వంత్ ఐదు లక్షల చెక్కును మంత్రి లోకేష్ కు అందజేశారు. నెల్లూరులోని రవి చెస్ట్ హాస్పిటల్లో ఐదు లక్షల విలువైన మందుల కిట్లను విజయవాడకు పంపించారు. తణుకు పట్టణానికి చెందిన ముళ్లపూడి మృత్యుంజయ ప్రసాద్ రెండు లక్షలు, డాక్టర్ కోసూరు సత్యనారాయణరాజు యాభై వేలు విరాళాల చెక్కులను ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణకు అందజేశారు.